Hi friends, welcome to my channel. Group C permanent government ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు అర్హత టెన్త్ క్లాస్ ఉంటే చాలు. అంటే మీ దగ్గర టెన్త్ సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు అండ్ ఎలాంటి ఇంటర్వ్యూ కూడా లేదు. ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. అండ్ దీనికి salary fifty thousand per month వస్తుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Directorate General of Armed Force Medical Services D G A F M S వీళ్ళు మనకి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద పనిచేస్తున్నటువంటి సంస్థ. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. అది ఎవరికి అంటే గ్రూప్ సి సివిలియన్ పోస్టులు. చాలా రకాల పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మనం వెళ్ళాల్సిన website D G A F M S twenty four dot online application form dot O R G oblique D G A F M S. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకి నోటిఫికేషన్ అండ్ అప్లై చేసుకోవడానికి వస్తుందన్నమాట. ఇవి మీకు సెవెంత్ జనవరి నుంచి ఓపెన్ అవుతుంది. అండ్ అదేవిధంగా మీకు సిక్స్త్ ఫిబ్రవరి వరకు కూడా టైం ఉందండి. సో సిక్స్త్ ఫిబ్రవరి వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా రకాల పోస్టులు ఇస్తున్నారండి. క్లియర్గా చెక్ చేద్దాము. మీకు చూడండి, పోస్ట్ వైజ్గా accountant, stenographer, lower division clerk, store keeper, photographer, fireman, cook, lab attendant, multi tasking staff, trade man and washerman, carpenter, tin smith, అదేవిధంగా స్టోర్ కీపర్, ఫోటోగ్రాఫర్, ఫైర్మ్యాన్. ఈ విధంగా చాలా రకాల పోస్టులు. ఈ విధంగా చాలా రకాల పోస్టులు. టోటల్ మీకు ఎన్ని ఉన్నాయంటే వన్ థర్టీన్ పోస్టులు ఉన్నాయన్నమాట. వన్ థర్టీన్ పోస్టుల్లో మీకు వివిధ రకాల డివిజన్స్లో ఇస్తున్నారు. అయితే మీకు వీటికి పే స్కేల్ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ చూడండి, లెవెల్ ఫైవ్ ప్రకారం పే చేస్తారు. అండ్ స్టెనోగ్రాఫర్కి లెవెల్ ఫోర్. ఈ విధంగా మీరు మీ పోస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చెక్ చేద్దామండి. అకౌంటెంట్ పోస్ట్కి థర్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ మీరు minimum eighteen, maximum thirty. And దీనికి డిగ్రీ ఇన్ కామర్స్ చేస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదన్నమాట. అండ్ లేదంటే ట్వెల్త్ క్లాస్ చేసి మీకు క్వాలిఫికేషన్ ఉండి దీనిలో ఒకవేళ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే, ఎక్కడైనా చేసుంటే క్యాషియర్గా కానీ అకౌంటెంట్గా కానీ మీరు అది వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు ట్వెల్త్ క్లాస్తో. లేదంటే ఓన్లీ డిగ్రీ ఇన్ కామర్స్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. స్టెనోగ్రఫీ పోస్ట్కి వచ్చేసి మీకు minimum eighteen years, maximum twenty seven years ఉండాలి. దీనికి ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు మీకు స్టెనోగ్రఫీలో స్కిల్స్లో మీకు ఐడియా ఉంటే చాలు. అండ్ అదేవిధంగా లోవర్ డివిజన్ క్లర్క్కి మీకు ట్వెల్త్ క్లాస్ పాస్ అయ్యి దాంతోపాటు typing speed thirty words per minute ఇంగ్లీష్లో, twenty five words per minute హిందీలో టైప్ చేసేలాగా వచ్చుంటే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట.
అండ్ మీకు నెక్స్ట్ పోస్టు స్టోర్ కీపర్కి వచ్చేసి మీకు ట్వెల్త్ క్లాస్ ఉంటే చాలండి. దాంతోపాటు ఈ స్టోర్ కీపర్ వర్క్స్ తెలిసి ఉండాలి. అండ్ ఫోటోగ్రఫీకి eighteen to twenty seven years వరకు అప్లై చేసుకోవచ్చు. ట్వెల్త్ ప్లా పాస్ అయి ఉంటే చాలు. డిప్లొమా ఇన్ ఫోటోగ్రఫీ చేసి ఉండాలి. అండ్ అదేవిధంగా మీకు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే కూడా మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా మీరు twelfth class and photography in diploma చేసి ఉంటే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఫైర్మ్యాన్ పోస్ట్కి మెట్రికులేషన్ చేస్తే చాలన్నమాట. అండ్ ఫిజికల్ ఫిట్నెస్ అనేది మీరు ఈ విధంగా హైట్, చెస్ట్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి, వెయిట్. అండ్ కుక్ పొజిషన్కి వచ్చేసి మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్ చాలు. అండ్ మీకు ఆ కుకింగ్లో స్కిల్స్ వచ్చుంటే చాలు అనమాట. Eighteen to twenty five years వరకు అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కి eighteen to twenty seven years వరకు అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి మెట్రికులేషన్తో పాటు మీకు ల్యాబొరేటరీలో వన్ ఇయర్ పాటు ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా multi tasking staff minimum eighteen years, maximum twenty five years వరకు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా మెట్రికులేషన్ ఉంటే సరిపోతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు టెన్త్ క్లాస్తో. ట్రేడ్స్ మ్యాన్ మెట్ దీనికి eighteen to twenty five years వరకు అప్లై చేసుకోవచ్చు. మెట్రికులేషన్ పాస్ అయి ఉండి మీ దగ్గర అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ది ఈ రిలేటెడ్ ఫిట్టర్, వెల్డర్ ఇలా వీటన్నిటిలో ఏదున్నా సరే ట్రేడ్ అనేది ఉంటే సర్టిఫికేట్ మీ దగ్గర అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వాషర్ మ్యాన్కి eighteen to twenty five years వరకు అప్లై చేసుకోవచ్చు. మెట్రికులేషన్తో పాటు మీకు ఆ స్కిల్స్ ఉంటే చాలన్నమాట, మీరు అప్లై చేసుకోవచ్చు. కార్పెంటర్ అండ్ జాయినర్ దీనికి మీకు eighteen to twenty five years minimum minimum eighteen అంటే eighteen to twenty five years వరకు అప్లై చేసుకోవచ్చు. మెట్రికులేషన్తో పాటు మీకు ఆ ట్రేడ్లో సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ త్రీ ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. Next tin smith eighteen to twenty five years వరకు అప్లై చేసుకోవచ్చండి. మెట్రికులేషన్తో పాటు ఈ ట్రేడ్లో మీకు సర్టిఫికేట్ ఉండి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఈ విధంగా చాలా రకాల పోస్టులు ఇస్తున్నారు. అండ్ టెన్త్ క్లాస్ అర్హతతో చాలా ఉన్నాయి. అండ్ ట్వెల్త్ క్లాస్తో పాటు ఆ పర్టికులర్ ట్రేడ్లో మీకు స్కిల్ వచ్చి ఉంటే చాలన్నమాట. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చండి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్. అండ్ మళ్ళీ అందులో కూడా మీ కేటగిరీని బట్టి ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయన్నమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. దీనికి మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుంది అంటే ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎటువంటి ఇంటర్వ్యూ కానీ ఏమీ ఉండవు. ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది రిటన్ టెస్ట్. తర్వాత టైపింగ్ టెస్ట్, స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారండి. రిటన్ టెస్ట్లో మీకు ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే general intelligence and reasoning, numerical aptitude, general English, general awareness ఈ టాపిక్స్లో మీకు టూ అవర్స్ టైం ఇచ్చి మీకు ఎగ్జామ్ హండ్రెడ్ మార్క్స్కి కండక్ట్ చేస్తారనమాట.
సో ఓన్లీ Exam కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. సెవెంత్ నుండి మీరు అప్లై చేసుకోవడానికి ఓపెన్ అవుతుందన్నమాట. So interested and eligible candidates ఎవరున్నారో మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. సెవెంత్ నుంచి మీకు అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి సెవెంత్ నుండి మీకు ఫిబ్రవరి సిక్స్త్ లాస్ట్ డేట్ అనమాట. అప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు. ఛాన్స్ మిస్ చేసుకోకండి. Permanent central government jobs and మీకు మినిమం టెన్త్ క్లాస్ అర్హతతో, అండ్ ఈ పోస్టింగ్ అనేది మీకు ఆల్ ఓవర్ ఇండియా ఉంటుందండి. సో ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకొని సెవెంత్ నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.